కప్పు బొంబాయి రవ్వ, ఒక పెరుగు, కొంచెం వాటరు, ఒక ఆనియన్, 7 పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, ఒక half table spoon salt, half table spoon జీలకర్ర వేసుకుని ఇలా కలుపుకొని ఒక ఆయిల్ పెట్టుకొని వేసేసుకోవటమేనండి. ఇలా వేసుకోవాలండి. 10 నిమిషాల్లో రెడీ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. భలే టేస్టీ రెసిపీ అండి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి. పెరుగు పుల్లగా ఉంటే కొంచెం తగ్గించేసుకోండి, పులుపు లేకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. మొత్తం వేసి చూపెట్టారండి. అలా స్పూన్తో వేసేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వచ్చినాయండి. వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. రెడీ అండి. చూడండి ఎలా వచ్చినాయో, చక్కగా వచ్చినాయండి. భలే టేస్టీగా ఉన్నాయండి.